ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ హస్తం పార్టీ ప్రచారంలో జోరు పెంచుతుంది. తెలంగాణలో Congress అగ్రనేతల షెడ్యూల్ ఖరారైంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రంలో పర్యటించనున్నారు రాహుల్ గాంధీ, ప్రియాంక. ఈ నెల 5, 9 తేదీల్లో రాహుల్ ప్రచారం చేయనున్నారు. 5న నిర్మల్ గద్వాలలో పర్యటించనున్నారు. 9న కరీంనగర్, సరూర్ నగర్లో ప్రచారం సాగించనున్నారు రాహుల్. ఈ నెల 6, 7 తేదీలో ప్రియాంక పర్యటించనున్నారు. 6న తాండూరు, ఎల్లారెడ్డి, సికింద్రాబాద్లో, 7న నర్సాపూర్, కుక్కట్పల్లిలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు ప్రియాంక గాంధీ. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ హస్తం పార్టీ ప్రచారంలో జోరు పెంచుతుంది. తెలంగాణలో Congress అగ్రనేతల షెడ్యూల్ ఖరారైంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రంలో పర్యటించనున్నారు రాహుల్ గాంధీ, ప్రియాంక. ఈ నెల 5, 9 తేదీల్లో రాహుల్ ప్రచారం చేయనున్నారు. 5న నిర్మల్ గద్వాలలో పర్యటించనున్నారు. 9న కరీంనగర్, సరూర్ నగర్లో ప్రచారం సాగించనున్నారు రాహుల్. ఈ నెల 6, 7 తేదీలో ప్రియాంక పర్యటించనున్నారు. 6న తాండూరు, ఎల్లారెడ్డి, సికింద్రాబాద్లో, 7న నర్సాపూర్, కుక్కట్పల్లిలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు ప్రియాంక గాంధీ. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
తెలంగాణలో ఎన్నికల ప్రచారానికి రాబోతున్నారు Congress అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. 4 రోజుల పాటు వాళ్ళు రాష్ట్రంలో వివిధ నియోజకవర్గాల్లో పర్యటించబోతున్నారు. 5 నియోజకవర్గాల పరిధిలో ఇటు ప్రియాంక, రాహుల్ ఇద్దరు కూడా వాళ్ళు ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొనబోతున్నారు. ఈ నెల 5వ తేదీన రాహుల్ గాంధీ రాష్ట్రానికి రాబోతున్నారు. 5వ తేదీన ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి నిర్మల్లో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆ సభకు రాహుల్ హాజరు కాబోతున్నారు. అదేవిధంగా ఈ నెల 9వ తేదీన మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలో గద్వాల్లో రాహుల్ సభ ఉండబోతుంది. అంటే 5వ తేదీ, 9వ తేదీ ఈ 2 తేదీల్లో రాహుల్ రాష్ట్రానికి రాబోతున్నారు. ఇక ప్రియాంక గాంధీ 6, 7 వరుసగా 2 రోజుల్లో ఆమె రాష్ట్రంలో పర్యటించబోతున్నారు. దాదాపుగా ప్రియాంక గాంధీ 2 రోజుల పాటు 5 లోక్సభ స్థానాల్లో ఆమె ప్రచారం చేయబోతున్నారు. చేవెళ్ల లోక్సభ పరిధిలోని తాండూరు, అదేవిధంగా కరీంనగర్, నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎల్లారెడ్డి, సికింద్రాబాద్ ఈ 3 పార్లమెంట్ లోక్సభ స్థానాల్లో 6వ తేదీన ప్రియాంక ప్రచారం ఉండబోతోంది. ఇక 7వ తేదీన మెదక్ లోక్సభ పరిధిలో నర్సాపూర్ అసెంబ్లీ సెగ్మెంట్ లో ఆమె సభ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మల్కాజ్గిరి లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి కూకట్పల్లి అసెంబ్లీ సెగ్మెంట్ లో 7వ తేదీన 2 సభల్లో ప్రియాంక గాంధీ పాల్గొనబోతున్నారు. మొత్తం మీద రాహుల్, ప్రియాంక దాదాపుగా ప్రియాంక గాంధీ 5 అసెంబ్లీ పార్లమెంట్ పరిధిలో, రాహుల్ గాంధీ వచ్చేసి 4 పార్లమెంట్ పరిధిలో పర్యటన ఉండబోతుంది. ఇక ప్రతిరోజు కూడా ఆయా నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికే Congress పార్టీ మంత్రులను ఇన్ఛార్జిగా నియమించింది. వాళ్ళు విస్తృతంగా పర్యటిస్తున్నారు.
సీఎం రేవంత్ రెడ్డి ఆయన అన్ని తానే వ్యవహరిస్తూ దాదాపుగా ఇప్పటికే అన్ని లోక్సభ స్థానాల పరిధిలో విస్తృతంగా ఆయన ప్రచారం చేశారు. కార్నర్ మీటింగ్లు, అదేవిధంగా జనజాతర సభల్లో రేవంత్ పాల్గొన్నారు. ఇక బీజేపీపై ఆయన ఎప్పటికప్పుడు విమర్శలు చేస్తూ వస్తున్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుంది అన్న ప్రధాన అంశాన్ని తీసుకుని ఎన్నికల్లో కాంగ్రెస్ ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఇప్పటికే వ్యూహాత్మకంగా బీజేపీ వ్యవహరిస్తుంది. గతంలో ఎప్పుడో రిజర్వేషన్లు రద్దు చేయాలని చెప్పేసి చూస్తుంది. ఈ ఎన్నికల్లో బీజేపీ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే ముస్లింలకు రిజర్వేషన్ రద్దు చేయడంతో పాటు ఎస్సీ ఎస్టీలకు కూడా బీసీలకు కూడా రిజర్వేషన్లు తీసేసే ప్రక్రియను చేపట్టబోతుందని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. మొత్తం మీద చూస్తే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ ఎన్నికల్లో తాము 12 నుంచి 14 స్థానాల్లో విజయగీతనం ఎదురేస్తామని కాంగ్రెస్ నేతలు చెప్తుంటే, మరోవైపు బీజేపీ కూడా చాలా దూకుడుగా ప్రచారాన్ని నిర్వహిస్తుంది. ఆ పార్టీ అగ్రనేతలు మోడీ కావచ్చు, అదేవిధంగా అమిత్ షా, జేపీ నడ్డా ఇప్పటికే రాష్ట్రంలో పర్యటించారు. మరో 2 సభల్లో కూడా మోడీ పాల్గొనబోతున్నారు అని చెప్పేసి ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. కరీంనగర్ మరో పార్లమెంట్ పరిధిలో మోడీ సభలు ఉండబోతున్నాయి. మొత్తం మీద చూస్తే ఈ ఎన్నికల్లో అగ్రనేతలు తమ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారని చెప్పుకోవచ్చు.
Right Sunil, thank you.
Varalakshmi.
ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ హస్తం పార్టీ ప్రచారంలో జోరు పెంచుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ అగ్రనేతల షెడ్యూల్ ఖరారైంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రంలో పర్యటించనున్నారు రాహుల్ గాంధీ, ప్రియాంక. ఈ నెల 5, 9 తేదీల్లో రాహుల్ ప్రచారం చేయనున్నారు. 5న నిర్మల్ గద్వాలలో పర్యటించనున్నారు. 9న కరీంనగర్, సరూర్ నగర్లో ప్రచారం సాగించనున్నారు రాహుల్. ఈ నెల 6, 7 తేదీల్లో ప్రియాంక పర్యటించనున్నారు. 6న తాండూరు, ఎల్లారెడ్డి, సికింద్రాబాద్లో, 7న నర్సాపూర్, కూకట్పల్లిలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు ప్రియాంక.